Hey guys, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో thammarajupalli వాటర్ ఫాల్ని అయితే ఎక్స్ప్లోర్ చేసుకుందాం. ఈ thammarajupalli ఎక్కడ ఉందంటే kurnool జిల్లా పాణ్యం మండలం thammarajupalli నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఈ వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. పదండి, లేట్ చేయకుండా వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
ఇప్పుడు మనం చూస్తున్నది ఏపీలో ఉన్న kurnool నుంచి నంద్యాలకు వెళ్ళే హైవే అండి. ఈ దారి నుంచి మనం 2 కిలోమీటర్లు వెళ్తే ఈ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే చేరుకోవచ్చు. చూస్తున్నారు కదా, అక్కడ దూరంలో వాటర్ ఫాల్ అయితే కనిపిస్తుంది. మనం ఇలానే 2 కిలోమీటర్లు నడుస్తూ వెళ్తే వాటర్ ఫాల్ దగ్గరికి అయితే చేరుకోవచ్చు. ఇక్కడ మెయిన్ హైవే నుంచి కొద్దిగా కిందకి దిగి ముందుకైతే వెళ్ళవచ్చు. అక్కడ వరకు మన వెహికల్స్ని అయితే వేసుకెళ్ళవచ్చు. హైవే నుంచి కొద్దిగా కిందకి దిగి ముందుకు రాగానే ఇక్కడ ఒక చిన్న వాగు అయితే కనిపిస్తుంది. ఆ వాగు పక్కనే మన వెహికల్స్ని అయితే పార్కింగ్ చేయాలి. ఇక్కడ నుంచి ఇక వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళడానికి ఎటువంటి రోడ్డు మార్గం అయితే ఉండదు. టోటల్గా మనం ఈ వాటర్లో నడుస్తూ వెళ్ళాలి. చూస్తున్నారు కదా ఎంత డీప్ ఫారెస్టో. ఇలాంటి ప్లేసులకు వెళ్ళేటప్పుడు మీరు మీ ఫ్రెండ్స్తో తప్ప ఫ్యామిలీస్ని కానీ లేడీస్ని కానీ అసలే తీసుకెళ్ళకండి. ఇలాంటి ఫారెస్ట్లలో ఎక్కడ నుంచి ఏది వస్తుందో ఎవరికీ తెలియదు. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
ఇలానే ఇదే వాటర్లో హాఫ్ కిలోమీటర్ నడుస్తూ వెళ్ళాక కొద్దిగా దారి అయితే వస్తుంది. ఆ దారిలో వెళ్ళేటప్పుడు మనకు ఈ వాటర్ ఫాల్ వ్యూ అయితే కనిపిస్తుంది.
ఇక్కడ నుంచి చూస్తే వాటర్ ఫాల్ వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత ఎత్తైన కొండపై నుంచి పారుతున్నాయో వాటర్ వచ్చేసి. మనం ఈ వ్యూని ఎంజాయ్ చేస్తూ ఇలానే కొద్దిగా ముందుకు వెళ్ళి మళ్ళీ అదే వాటర్లో నడుస్తూ వెళ్ళాలి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
మనం ఈ thammarajupalli వాటర్ ఫాల్కి వెళ్ళే ముందు అదే వాటర్లో మనం నడుస్తూ వెళ్ళాలండి. అక్కడికి వెళ్ళడానికి ఎటువంటి దారి అయితే లేదు మనకు.
ఫ్రెండ్స్, ఇంతవరకు నేను ఎప్పుడు కానీ ఇలా వాటర్లో కంటిన్యూగా నడవలేదు. మీలో ఎవరైనా ఇలా కంటిన్యూగా వాటర్లో నడిచి ఉంటే మాకు కామెంట్ చేయండి ఆ ప్లేస్ ఎక్కడో. ఇప్పుడు మనం ఇలానే కొద్దిగా ముందుకు వెళ్ళగానే మళ్ళీ మనకు ఈ వాటర్ ఫాల్ వ్యూ అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పటికే మనం 1 కిలోమీటర్ అయితే వాటర్లో నడుస్తూ వచ్చాము. ఇక్కడికి వచ్చాక దారి అయితే ఇంకా చాలా కష్టంగా అయితే ఉంది. ఇలాంటి వాగులలో వెళ్ళేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. చూస్తున్నారు కదా, మొత్తము బండరాలను దాటుతూ బండరాల మీదుగా నడుస్తూ వెళ్ళాలి. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్ వ్యూ అయితే చాలా దగ్గరలో అయితే కనిపిస్తుంది. మనం వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళడానికి టైం వచ్చేసి మనకు 1 అవర్కి ఎక్కువగానే పడుతుంది.
ఫ్రెండ్స్, మనం ఇంతవరకు వాటర్లో అయితే వచ్చాం కదా, ఇక్కడ మళ్ళీ మనకు ఈ చెట్లలో దారి అయితే ఉంది. పదండి వెళ్దాం. ఇక్కడ నుంచి చూస్తే మనకు వాటర్ ఫాల్ అయితే చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. ఇక మరి దగ్గరికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా కనిపిస్తుందో. ఈ thammarajupalli waterfalls వెళ్ళే దారి ఎటువంటి దారి అయితే లేదండి. చూస్తున్నారు కదా, ఈ చెట్ల దారిలో అయితే వెళ్తున్నాం మనం, ఈ చెట్ల మీదుగా దాటుతూ.
చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మళ్ళీ మనకు ఎటువంటి దారి అయితే లేదు. మళ్ళీ మనం వాటర్లో నడుస్తూ వెళ్ళాలి. ఇక్కడ ఆల్రెడీ వాటర్ ఫాల్స్ని ఎంజాయ్ చేసి రిటర్న్ అయ్యారు వీళ్ళు. వీళ్ళు మొత్తము ఫ్రెండ్స్తో వెళ్ళారనమాట. ఫ్రెండ్స్తో వెళ్తే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు ఈ వాటర్ ఫాల్స్ని అయితే.
ఫ్రెండ్స్, మనం దగ్గరకు వెళ్ళే కొద్దీ వాటర్ ఫాల్ వ్యూ అయితే చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. చూస్తున్నారు కదా వాటర్ ఫాల్ అయితే ఏ విధంగా కనిపిస్తుందో. పదండి దగ్గరికి వెళ్ళి చూద్దాం.
ఇంతవరకు నా ట్రావెలింగ్లోనే ఇలాంటి ఇంత ఎత్తైన వాటర్ ఫాల్స్ని అయితే నేను ఎక్కడా చూడలేదండి. చూస్తున్నారు కదా, ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇలాంటి వాటర్ ఫాల్స్కి మీరు కంపల్సరీగా ఫ్రెండ్స్తో వెళ్తే హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. చూస్తున్నారు కదా ఎంత ఎత్తైన కొండపై నుంచి పారుతున్నాయో వాటర్ వచ్చేసి. ఇక్కడ వీళ్ళు చూడండి ఫ్రెండ్స్తో వచ్చి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో. వీళ్ళు మొత్తము ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారనమాట. ఇక్కడ ఫోటో షూటింగ్స్ కానీ వీడియోస్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉందండి ఈ వాటర్ ఫాల్ అయితే. మనం బద్రీనాథ్ సినిమాలో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అదే ఎత్తైన కొండపై నుంచి ఈ వాటర్ అయితే పడుతూ ఉంటాయి.
ఫ్రెండ్స్, మనం ఫైనల్గా వాటర్ ఫాల్ దగ్గరికి అయితే చేరుకున్నాం. చూస్తున్నారు కదా వాటర్ ఫాల్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఈ వాటర్
ఇలాంటి అద్భుతమైన వాటర్ ఫాల్ మన ఏపీలో ఉందంటే అసలు నమ్మడానికే ఆశ్చర్యంగా ఉంది కదా. ఇది చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది మన నంద్యాల నుంచి అయితే 30 కిలోమీటర్లు, కర్నూలు నుంచి అయితే 40 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ఇది టోటల్గా బద్రీనాథ్ సినిమాలో ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా వాటర్ ఫ్లో అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా.
ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.